tailoring చేసే వాళ్ళ దగ్గర మ్యాక్సిమం అన్నీ ఉండాల్సిందే, అందులో ఇది ఒక్కటి అనమాట. ఇవాళ నేను మీ అందరితో షేర్ చేసుకోబోతున్న ఈ ప్రోడక్ట్ గురించి ముందైతే వీడియో చూడండి. ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే తీసుకోండి, ఎందుకంటే నేను కూడా దీన్ని రీసెంట్లీ తీసుకున్నాను, నాకు ఇప్పుడు దీని అవసరం చాలా వస్తుంది అందుకనేసి. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయాని. యాక్చువల్లీ దీని పర్పస్ వేరేగా ఉంటుంది, కానీ మనం దీన్ని ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తాను. ముందైతే ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాము. ఇది చూడడానికి ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ యూజ్ చేశాను, అందుకని పైన బ్లాక్ అయిందనమాట. ఇదంతా కూడా హీట్ అవుతుంది. ఇక్కడ ఈ పైన ఏదైతే రబ్బర్ ఉందో అక్కడ మాత్రమే మనం పట్టుకొని దీన్ని యూజ్ చేసాం. హీట్ కంట్రోలర్ కూడా ఉందన్నమాట. అండ్ దీంతో పాటు మనకు ఒక ఫైవ్ నిబ్స్ కూడా ఇచ్చారు. ఈ నిబ్స్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉందన్నమాట. దీంతో పాటు వచ్చిన ఈ ఫైవ్ కూడా మనకు యూజ్ అవుతుంటాయి. క్లాత్ని బట్టేసి షేప్ని బట్టేసి యూజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ప్రస్తుతానికి మనకు ఇవి రెండైతే యూస్ఫుల్గా ఉన్నాయి. ఇది ఒకటి ఎక్స్ట్రా కూడా ఉందన్నమాట. అందుకనేసి ఇవి రెండింటితోటి నేను ఇవాళ మీకు చూపించబోతున్నాను. మనము ఇలాంటి క్లాతుల మీద డిజైన్స్ ఇలా వచ్చాయి అనుకోండి, కట్ చేసేసుకొని ప్యాచెస్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేస్తాము, నార్మల్గా కటింగ్ అనేది ఇలా చేసుకుంటూ ఉంటాము. కటింగ్ చేసుకోవడం ఓకే, బాగానే ఉంటుంది. కానీ ఈ క్లాత్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అవుతుందా? అవనే అవ్వదు. తర్వాత మెల్లగా స్లోగా ఇలా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుండే. నేను ఈ ప్రోడక్ట్ కొనకముందు ఇలాగే చేసేదాన్ని, కానీ దీనికి వచ్చే థ్రెడ్ ఇలా వచ్చేది అనమాట. అయితే ఇలాంటి ప్రాబ్లం నుండి సొల్యూషన్కే ఈ మిషన్ని మనం యూజ్ చేస్తున్నాము. ఇది నేను ఆన్ చేశాను. ఆన్ చేస్తే ఇక్కడ రెడ్ లైట్ వచ్చింది కదా, ఇక్కడ హీట్ ఉంటుంది. హీట్ వచ్చేసి మనము యూజ్ చేసే క్లాత్ని బట్టి, ఇప్పుడు నెట్ క్లాత్ ఉందనుకోండి తక్కువ తీసుకోండి, కొంచెం సాలిడ్ క్లాత్ లేదా కొంచెం లావుగా క్లాత్ ఉందనుకోండి దానికి ఎక్కువ హీట్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ నెట్ క్లాత్ మీద యూజ్ చేస్తున్నాను కాబట్టి టెంపరేచర్ అనేది నార్మల్గా పెట్టుకున్నాను, అంటే తక్కువే పెట్టుకున్నాను. ఇక నెట్ మీకు ఎగ్జాక్ట్గా కనిపించట్లేదు ఇక్కడ ఫోన్లో, కానీ ఇదంతా నెట్ ఉంది. దీన్ని జస్ట్ ఇలా ఇలా అంటే అదంతా కూడా కాలిపోతుంది అనమాట. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే మనకు సైడ్స్ అనేటి థ్రెడ్స్ రాకుండా ఉంటాయి. కావాల్సిన ప్యాచ్ అనేది ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ క్లాత్ యూజ్ చేస్తున్నట్టయితే క్లాత్ ఇంకా మీరు డిపెండ్ అనమాట, అది ఎంతలా ఉందో దాన్ని బట్టి హీట్ అడ్జస్ట్ చేసేసుకొని ఇలా సింపుల్గా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడండి, జస్ట్ నేను దాని ఆ వర్క్ ఉందా ఆ వర్క్ చుట్టూరు ఇలా తిప్పుతున్నాను అంతే. ఎంత బాగా కట్ అవుతుందో. ఇది కట్ అవ్వడమే కాదు, ఇంకా దీని నుండి థ్రెడ్స్ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా కట్ అవుతుంది. ఇవి మనము ప్యాచెస్ చేయడానికి లేదా బ్లౌజెస్కి డిజైన్స్ చేయడానికి, లేదా ఎక్స్ట్రా క్లాత్ మిగిలిపోతే దానికి డిజైన్ బాగుందనుకోండి, ఆ డిజైన్ని ఇలా కట్ చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, వేరే ఇంకా ఏదైనా బ్లౌజెస్కి డ్రెస్సెస్కి లేదా పౌచెస్కి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే తీసాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లీవ్స్తో పాటు ప్రతీది కూడా నీట్గా వచ్చిందనమాట. సైడ్స్కి కూడా ఎలాంటి థ్రెడ్స్ రాలేదు, ఏమీ రాలేదు. చూడడానికి కూడా చాలా బాగుంది. సో ఇదంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇవి ఇంకా నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, సేవింగ్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ప్లగ్ తీసిన తర్వాత అట్లీస్ట్ మీరు ఒక టూ పీసెస్ అయినా సరే ఇలా కట్ చేసేసుకోవచ్చు అనమాట. సో మన ఆడవాళ్ళకి సేవింగ్ అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి. సో నేనైతే ఇలా తీసేసిన తర్వాత ఒక రెండు పీసెస్ వరకు అయితే కట్ చేసేసుకున్నాను. సో ఫైనల్లీ కొన్ని పీసెస్ అన్నీ కూడా ఇలా తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా చూడడానికి, ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. సో నార్మల్గా కటింగ్ చేసుకున్న దానికంటే కూడా చాలా బెటర్ అని నాకు అనిపించింది. సో ఈ ప్రోడక్ట్ మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే తీసుకోండి. నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. అండ్ లింక్ వచ్చేసి నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను కామెంట్లో పెట్టడానికి, కానీ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. సో మీకు ఓపెన్ అవ్వకపోతే మన ఇన్స్టాగ్రామ్లో హైలైట్స్లో అన్ని లింక్స్ ఉంటాయన్నమాట, మీరు అక్కడికి వెళ్ళి కూడా చూడొచ్చు. Vijaya channel లేదా విజయ సూర్యవంశి అని ఉంటుంది, అక్కడ వెళ్ళండి. ఈ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను ఇక్కడ అడ్జస్ట్ చేస్తాను. Thank you so much for watching.